యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? క్రమము తప్పక ఈ కార్యక్రమాలను మీరు వీక్షిస్తున్నారని దేవుని సేవకుడిగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ కార్యక్రమాలు మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆశీర్వాదకరముగా ఉన్నాయని దేవుని సేవకుడిగా నమ్ముతున్నాను. ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న మీరు మీ దగ్గర ఈ కార్యక్రమాలు ఆగిపోకుండా ఈ కార్యక్రమాలను మీరు కూడా ఒక పది మందికి షేర్ చేయగలిగితే మీరు పొందిన మేలులు, మీరు పొందిన ఆదరణ, మీరు పొందిన దీవెనలు మీ స్నేహితులు, మీ బంధువులు కూడా పొందుకోగలుగుతారు. మరెందుకు ఆలస్యం? ఈ కార్యక్రమాలను వింటున్న మీరందరూ కూడా ఇప్పుడే షేర్ చేయండి. మీ దినమును యేసుతో ప్రారంభించినట్లయితే ఆ దినమంతా మన రక్షకుడైన యేసు మీతో నడుస్తారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఉంటే మీ కార్యాలన్నీ కూడా, మీ పనులన్నీ కూడా, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలంలో ఆశీర్వాదకరముగా మీరు మార్చబడతారు. ఈరోజు మీ కొరకు ప్రార్థించి ప్రత్యేకముగా తీసుకుని వచ్చిన వాగ్దానం విందామా? రండి. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచన భాగంలో ఓ చక్కని వాగ్దానం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. దేవునికి మహిమ కలుగునుగాక. సాక్షాత్తు ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారి నోట నుండి వచ్చినటువంటి మాట. ఎవడును వాటిని నా చేతిలో నుండి, నా యొద్ద నుండి వాటిని అపహరింపలేడు. అపహరింపటం అంటే దొంగిలించటం, తస్కరించటం, తీసుకుని పోవటం, గుంజుకుని పోవటం, లాక్కుని పోవటం. దేవుని చేతిలో ఉన్నటువంటి వాటినట ఎవ్వడూ కూడా అపహరింపలేడట. దేని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు అంటే దేవుని చేతిలో ఉన్నటువంటి గొర్రెల గురించి. ఎవరు ఆ గొర్రెలు? యేసుక్రీస్తు ప్రభునందు ఎవరైతే బాప్తిస్మం పొంది లోకాన్ని విడిచి, పాపాన్ని విడిచి క్రీస్తు రక్తము చేత కడగబడి ప్రభు దగ్గరకు వస్తారో వారందరూ కూడా దేవుని గొర్రెలను పోలి ఉన్నారు. అంటే ఆయన బిడ్డలే. అంటే ఈ వాక్యం వింటున్న నువ్వు, ఈ వాక్యం వింటున్న నీ బిడ్డ, ఈ వాక్యం వింటున్న మీ కుటుంబ సభ్యులు, ఈ వాక్యాన్ని బోధించడానికి మీ మధ్యకు వచ్చిన నేను, మనందరము ఆయన గొర్రెలము, మనందరము ఆయన పిల్లలము. ఆయన చేతిలో మనం ఉంటే మనల్ని ఎవడూ అపహరింపలేడట. అంటే ఎవ్వరూ దొంగిలించి తీసుకొని వెళ్ళలేరు. ఎందుకు ఈ మాట ప్రభు చెప్పాడంటే, ఈ లోకంలో దేవునికి విరోధమైనటువంటి ఒక వ్యక్తి, దేవునికి విరోధముగా పనిచేస్తున్నటువంటి ఒక ఆత్మ, దురాత్మ, అపవాది, సాతాను, లూసిఫర్ గర్జించు సింహము వలె ఎవరిని మృంగాలా అని ఈ అంత్య దినాల్లో తిరుగుతున్నాడట. వాడి చేతిలో నువ్వు పడకుండా ఉండాలంటే, వాడి బారిన నువ్వు పడకుండా ఉండాలంటే, వాడి నోటిలో నువ్వు చిక్కకుండా ఉండాలంటే నువ్వు ఎక్కడ ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉంటే నిన్ను వాడు ముట్టలేడు. యేసుక్రీస్తు ప్రభు దగ్గర నువ్వు ఉంటే వాడు నిన్ను అపహరింపలేడు. ఈ రోజున ఎంతమంది బిడ్డల జీవితాలు పాడైపోయాయి, ఎంతమంది నాశనమైపోతున్నారు, ఎన్ని రోగాల చేత చనిపోతున్నారు, ఎన్ని ప్రమాదాల చేత చనిపోతున్నారు, ఎంతమంది యవ్వన బిడ్డలు లోకంలోకి వెళ్ళిపోయి పాపాన్ని అనుభవిస్తూ రకరకాలైన డ్రగ్స్కి అలవాటు పడి వారి జీవితాలను నాశనం చేసుకొని నరకానికి వెళ్ళిపోతున్నారు బిడ్డ. అందుకోసమే అటువంటి పరిస్థితుల నుంచి మనం తప్పించబడాలంటే, అటువంటి పరిస్థితుల నుంచి మన కుటుంబాలు తప్పించబడాలంటే, అటువంటి పరిస్థితుల నుంచి మనము బయటపడాలంటే మనం ఎక్కడుండాలంటే యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉండాలి. ఈ అంచె దినాల్లో నీ సురక్షితమైన స్థలం, నీకు కాపుదలు ఇచ్చే స్థలం, నీకు నెమ్మదినిచ్చే స్థలం, నిన్ను కాయగలిగే స్థలం ఏదైనా ఉన్నదా అంటే అది యేసుక్రీస్తు ప్రభు దగ్గరే. ఈ అంత్య దినాల్లో భయంకరముగా సాతానుడు దేవుని ప్రజలను పాడు చేయాలని, దేవుని ప్రజలను నాశనం చేయాలని, దేవుని ప్రజలందరినీ నరకానికి తీసుకుని వెళ్ళిపోవాలని వాడు ఒక ఆలోచనతో తిరుగుతున్నాడు. ఎవరు మృంగుదునా అని ఏదో ఒక రీతిగా నాశనం చేసేస్తున్నాడు. ఈ రోజున బిడ్డ, నీ పిల్లలు లోకంలోకి వెళ్ళిపోయి, నీ పిల్లలు త్రాగుడుకు అలవాటు పడిపోయి, నీ భర్త లోకానికి అలవాటు పడిపోయి, రకరకాలైనటువంటి వ్యసనముల చేత పట్టబడి సాతానుడు చేతులు నలిగిపోతున్నారు. సాతానుడు కబంధ హస్తాలు చిక్కి ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయి. అందుకోసమే ఈ అంత్య దినాల్లో వాడి చేతిలోకి మనం వెళ్లకుండా ఉండాలంటే, వాడి దగ్గరికి వెళ్ళి మనం నాశనం కాకుండా ఉండాలంటే, మనము, మన పిల్లలు, మన కుటుంబం, మన సంఘము, మన ప్రాంతము సురక్షితంగా ఉండాలంటే ఒకే ఒక స్థలం, అది యేసుక్రీస్తు ప్రభు చేతిలోకి రావాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉన్నావా, బయట ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభు సంఘములో ఉన్నావా, బయట ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభు నీడలో ఉన్నావా, బయట ఉన్నావా? బయటుంటే సాతానుడికి చిక్కుతావు, బయటుంటే సాతానుడు మృంగివేస్తాడు, నరకానికి తీసుకెళ్ళిపోతాడు. నిత్యము అక్కడ మండుచున్న అగ్ని అక్కడ ఉన్నదట బిడ్డ. ఆ అగ్ని నుంచి నువ్వు తప్పించబడాలంటే, ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి నువ్వు, నీ కుటుంబము, మనందరము విడిపించబడాలంటే మనము యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉండాలి. వస్తావా? ఆయన చేతిలోకి వస్తే నిన్నెవడు ముట్టలేడట. ఆయన చేతిలోకి వస్తే నిన్నెవడు అపహరింపలేడట. అందుకోసం యేసయ్య మాట్లాడుతున్నాడు, నా గొర్రెలు నా స్వరమును వింటాయి, వాటిని నా తండ్రి నాకు అప్పగించాడు. నాకు అప్పగించిన నా తండ్రి గొప్పవాడు, అందుకొరకే వాటిని నేను కాస్తాను అని యేసు ప్రభు చెబుతున్నాడు. నిన్ను నన్ను కొన్ని వేల సంవత్సరాల నుంచి దేవుడు కాయబట్టి సాతానుడు మనల్ని అపహరించాలని చూసిన, నాశనం చేయాలని చూసిన, మరణపు గాలులు మన మీదకు ఎన్ని మార్లు మనల్ని నాశనం చేయాలని చూసినా ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన సురక్షితమైన రెక్కల నీడలు మనల్ని భద్రపరిచాడు. ఈ ఉదయకాలపు వేళ ఆయన చేతిలోకి వస్తే నీకు నెమ్మది, ఆయన చేతిలోకి వస్తే నిన్నెవ్వడు ముట్టలేడు. వస్తావా? వస్తే ఈ వాగ్దానం నీ సొంతం. దేవుని చేతిలో నుంచి నిన్నెవ్వడు తీసుకుని వెళ్ళలేడు కనుక ఆయన చేతిలో ఉంటే నిత్య జీవానికి, నిత్య ఆశీర్వాదాలకు వారసులవుతారు. అట్టి కృప ఈ వాగ్దానం విన్న మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో నెరవేరునుగాక. Amen, amen, amen.
మీ కుటుంబాల్లో చాలామంది ఈరోజు మ్యారేజ్ డేస్ చేసుకుంటున్న పిల్లలు, బర్త్డేలు జరుపుకుంటున్న పిల్లలు, రకరకాలైన శుభకార్యాలు మీ కుటుంబాల్లో జరుగుతూ ఉన్నాయి. మేము రాలేకపోయినప్పటికీ ఈ కార్యక్రమాల ద్వారా మా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి. అందుకోసమే విశేష తెలియచేస్తున్నాను. May God bless you. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతమంది పిల్లలు ఈ ఉదయకాలపు వేళ ఈ వాగ్దానాలు విన్నారు. ఆ వాగ్దానం వారి జీవితంలో మీరు నెరవేర్చండి. ఈ అంత్య దినాల్లో అపవాది, ఈ యుగ సంబంధమైనటువంటి దేవత, సాతానుడు, లూసిఫర్, క్రీస్తు విరోధి అనేక మంది దేవుని ప్రజలను, క్రీస్తు బిడ్డలను పాడు చేయాలని చూస్తున్నాడు. నాయనా, నీ చేతిలో ఉంటే మమ్మల్ని ఎవ్వరూ ముట్టలేరని, మాకు కాపుదల ఉంటుందని, సురక్షితమైన నెమ్మది ఉంటుందని నీ వాక్యం ద్వారా, నీ వాగ్దానం ద్వారా ఈరోజు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఎవరైతే మీ చేతులకు వచ్చారో, ఎవరైతే నీ నీడలోకి వచ్చారో వారందరినీ సురక్షితంగా కాపాడమని, సాతాను బంధకాల నుంచి విడిపించి నిత్య జీవానికి వారసులను చేయమని యేసు నామములో ప్రార్థించి బిడ్డలందరినీ దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Have a nice day.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.